ఆనంది అయితే పూజ చేసుకుని వచ్చి ఒంటరిగా ఉంటుంది. దాంతో ఆదిత్య అయితే ఆనంది దగ్గరికి వెళ్ళి, ఆనంది ఇప్పుడు నువ్వు పూజ చేసుకొని స్వచ్ఛంగా ఉన్నావు, స్వచ్ఛమైన మనసుతో ఉన్నావు, నేనేం అడిగినా సరే సూటిగా సమాధానం చెప్పు. నువ్వు నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు? నువ్వు నన్ను దూరం పెట్టడానికి గల కారణం ఏంటి చెప్పు ఆనంది. నువ్వు నన్ను దూరం పెట్టడం నువ్వు కావాలనే చేస్తున్నావు కదా ఇది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆనంది ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. దాంతో ఇంతలో అక్కడికి శశి వచ్చి, ఆనంది ఎందుకు చెప్పట్లేదో నేను చెప్తాను నాన్న అని చెప్పి అంటాడు. అది విని ఆదిత్య అయితే, అంటే ఆనంది ఎందుకు మాట్లాడట్లేదో మీకు తెలుసా నాన్న? ఆనంది నన్ను ఎందుకు దూరం పెడుతుందో మీకు తెలుసా అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న శశి అయితే తెలుసు నాన్న, తను దూరం పెట్టడానికి గల కారణం ఒకటి ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆనంది అయితే మామయ్య గారు అని చెప్పి అంటుంది. ఇక నువ్వు ఆగమ్మా, ఇంకా మౌనంగా ఉంటే నువ్వు నీ మంచితనం కూడా చెడు అవుతుంది, ఆదిత్య నిన్ను అపార్థం చేసుకుంటాడు, దానికి కారణం నేను చెప్తాను, ఆనంది నిన్ను దూరం పెట్టడానికి కారణం మీ అమ్మ అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. అవును నాన్న, మీ అమ్మ ఆనందిని నిన్ను కలవద్దని చెప్పింది, నీతో మాట్లాడొద్దని చెప్పింది, నీ రూమ్లో పడుకోవద్దని చెప్పింది, అందుకే ఆనంది అలా నిన్ను అవాయిడ్ చేస్తుంది, అంతకుమించి ఇంకేం కాదు అని చెప్పి శశి అయితే చెప్తూ ఉంటాడు. అది వినగానే ఆదిత్య అయితే ఎందుకు నాన్న అమ్మ ఇలా చేసింది, నేను వెంటనే అమ్మతో మాట్లాడాలి ప్లీజ్ అని చెప్పి అంటాడు. అది వినగానే ఇంతలో అక్కడికి సునంద వస్తుంది. సునంద రావడం చూసి అదిగో నాన్న మీ అమ్మ వస్తూ ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆదిత్య అయితే సునందతో మాట్లాడడానికి సిద్ధంగా ఉంటాడు. దాంతో సునంద అయితే నేనేం తప్పు చేయలేదు, తప్పు చేస్తే నేను బాధపడడానికి భయపడడానికి అని చెప్పి అంటుంది. Please subscribe.